Telangana assembly ఎన్నికలకు కొన్ని నెలల ముందు కొంతమంది నేతల ఒత్తిడితో బీజేపీ అధిష్టానం అధ్యక్ష బాధ్యతల నుంచి బండి సంజయ్ను తప్పించింది. ఈ మేరకు ఒత్తిడి తెచ్చిన నేతలుగా etela rajender, raghunandan rao, mp arvind ఉన్నట్లు ప్రచారం జరిగింది. Telangana assembly ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుంచి భారతీయ జనతా పార్టీలో సందడి లేదు. వర్గ పోరాటం కారణంగానే తీవ్రంగా నష్టపోయిన ఆ పార్టీలో ఫలితాల తర్వాత కూడా వర్గపోరు కొనసాగుతోంది. మాజీ అధ్యక్షుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి bandi sanjay, ఎన్నికల నిర్వహణ కమిటీ చైర్మన్ ఈటల రాజేందర్, ప్రస్తుత అధ్యక్షుడు kishan reddy వర్గాల మధ్య కొన్ని రోజుల క్రితం మొదలైన ముసలం ఇప్పుడు తీవ్ర స్థాయిలో జరుగుతుంది. Telangana assembly ఎన్నికలకు కొన్ని నెలల ముందు కొంతమంది నేతల ఒత్తిడితో బీజేపీ అధిష్టానం అధ్యక్ష బాధ్యతల నుంచి బండి సంజయ్ను తప్పించింది. ఈ మేరకు ఒత్తిడి తెచ్చిన నేతలుగా etela rajender, raghunandan rao, mp arvind ఉన్నట్లు ప్రచారం జరిగింది. ఇక kishan reddy సారథ్యంలో బీజేపీ అసెంబ్లీ ఎన్నికలకు వెళ్ళింది. కానీ పూర్తిగా చతికిల పడింది. బండి సంజయ్ను తప్పించేందుకు ప్రయత్నించిన నేతలు అసెంబ్లీ ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోయారు. bandi sanjay సారథిగా కొనసాగి ఉంటే congress స్థానంలో బీజేపీ ఉండేదన్న సరికొత్త వాదనలు ఆయన అనుచర వర్గం తెరపైకి తీసుకొచ్చింది. దీంతో bandi sanjay అనుచరులకు కౌంటర్ ఇస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు ఈటల రాజేందర్ అనుచరులు. తన అనుచరులకు టికెట్లు ఇప్పించుకున్న వారికి bandi sanjay వారిని కూడా గెలిపించుకోలేకపోయారని విమర్శిస్తున్నారు. చివరకు తన పార్లమెంటు పరిధిలో కూడా ఎమ్మెల్యేలను గెలిపించుకోలేకపోయారని ఈటల అనుచరులు ఫైర్ అవుతున్నారు. ఒకవైపు బండి, మరోవైపు ఈటల అనుచరుల మధ్య సోషల్ మీడియా వేదికగా వార్ జరుగుతుంది. ఆరోపణలు, ప్రత్యారోపణలు, విమర్శలు, ప్రతి విమర్శలు శృతిమించడంతో ఈటెల రాజేందర్ స్పందించారు. సోషల్ మీడియాలో తన పేరుతో, తన అనుచరుల పేరుతో పెడుతున్న పోస్టులన్నీ ఫేక్ అని ప్రకటించారు. అయితే ఈ సోషల్ మీడియా వార్ బండి, ఈటలకు మాత్రమే పరిమితం కాలేదు. telangana bjp ప్రెసిడెంట్ kishan రెడ్డిని సైతం వదలటం లేదు. పార్టీ ఓటమికి కారణం ఆయనేనని విమర్శిస్తూ పోస్టులు పెడుతున్నారు. దీనిని కంట్రోల్ చేయాల్సిన నేతలు మాత్రం మౌనం వహిస్తున్నారు. బండి సంజయ్కు మళ్లీ తెలంగాణ అధ్యక్ష బాధ్యతలు ఇవ్వనున్నట్లు ప్రచారం జరుగుతుండటంతో దానిపై పార్టీ కార్యకర్తలు వెటకరంగా పోస్టులు పెడుతున్నారు. Telangana assembly ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుంచి సీనియర్ నేతలంతా సైలెంట్ అయ్యారు. దీనికి కారణం తాము టికెట్లు ఇప్పించుకున్న వారు ఓడిపోవడమే. kishan reddy అంబర్పేట నియోజకవర్గంలో బీజేపీని గెలిపించలేకపోయారు. పార్లమెంట్ ఎన్నికలు ఎంతో దూరంలో లేవు, మరో మూడు నెలల్లోనే ఉన్నాయి. మరోవైపు బీజేపీలో ముసలం ముదురుతోంది. congress పార్టీ అధికారంలోకి రావడంతో కొంతమంది సీనియర్లు ఆ పార్టీ వైపు చూసే అవకాశం ఉందన్న ప్రచారం జరుగుతోంది.